కాకినాడ జగన్నాథపురం ఇరవై ఆరవ డివిజన్లో రాజనీతి కోవిదుడు, భారతరత్న, భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, భారతదేశ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని కాకినాడ జిల్లా కార్యదర్శి మేడా విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఉపాధ్యక్షులు ముసలగంటి సురేష్ పాల్గొని అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ముసలగంటి సురేష్ మాట్లాడుతూ వాజ్పేయి కోసం మననం చేసుకోవాలంటే స్వర్ణ చతుర్భుజి పేరుతో హైవే రోడ్లు నిర్మాణం చేయడం, వారి పాలన సుపరిపాలనగా నడిచిందని తెలియజేశారు. మరొక ముఖ్య అతిథి జగన్నాథపురం మండల ఇన్ఛార్జ్ కొక్కిలిగడ్డ గంగరాజు మాట్లాడుతూ వాజ్పేయి ప్రధానిగా ఉన్న కాలంలో సంక్షేమమే ధ్యేయంగా నిరుపేదలకి ముప్పై ఐదు కేజీల రేషన్ కార్డు, డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేయడం, ప్రతి ఇంటికి ఉజ్వల గ్యాస్ పథకం, అలానే అనేక పథకాలు పేదలకు అందజేశారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు సంగాని సత్యం, బర్రే శ్రీను, వంకా మాలతి, మేడా పరమేశ్వరరావు, ఆకుల ధర్మారావు, బొడ్డు చంద్రశేఖర్, ఓలేటి బుజ్జి, డొక్కాడ సిద్ధు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజనీతి కోవిదుడు, భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, భారతదేశ పూర్వ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు కాకినాడ జగన్నాథపురం ఇరవై ఆరో డివిజన్లో నిర్వహించడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారి కోసం మనం మననం చేసుకోవాలంటే ఒకానొక టైంలో భారతీయ జనతా పార్టీ రెండు సీట్లకే పరిమితమైన టైంలో కాంగ్రెస్ వారు ఎద్దేవా చేసిన కాలంలో వాజ్పేయి గారు ఈ దేశానికి చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో, సూర్యుడు ఒక నిమిషం కట్ చేసి.
ఓకే.
దేశ ప్రజలకు ఇచ్చిన సూచన, అంధకారం అస్తమిస్తుంది, సూర్యుడు ఉదయిస్తాడు, కమలం వికసిస్తుందని ఆ రోజే చెప్పడం జరిగింది. దేశ ప్రజలందరూ కూడా ఆ రోజే ఆయన శుభాకాంక్షలు తెలియజేయడం. ఈరోజు భారతదేశం అంతటా అత్యధిక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ ఉండడం, అలానే మన ఆంధ్రప్రదేశ్లో కూడా డబుల్ ఇంజిన్ సర్కారు ఉండడం, అందులో భాగంగానే మన సురేష్ గారు చెప్పినట్లు ఆ రోజుల్లో ఆయన స్వర్ణ చతుర్భుజ అనే పేరుతో ఏదైతే హైవే రోడ్డు నిర్మాణం కానీ, అట్టడుగు ఉన్నట్టు నిరుపేదలకి ముప్పై ఐదు కేజీల రేషన్ బియ్యంగా కార్డులు కానీ, అలానే డ్వాక్రా గ్రూపులు ఈరోజు వాళ్ళు లబ్ధి పొందుతారంటే మహిళలు ఆ రోజు డ్వాక్రా గ్రూపులు పెట్టడం కానీ, దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం కానీ, అలాగే అనేక పథకాలని మన అటల్ బిహారీ వాజ్పేయి గారి వారు ప్రధానిగా ఉన్నప్పుడే జరిగింది.
ఎటు తలాలు ఎటు పర్లేదు. లేగు పైకి లేకే.
అలానే అటక్ నుంచి కటక్ వరకు కూడా చిన్న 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 వ్యాపారస్తులు ఎవరున్నారో అందరూ కూడా అనేక రుణా
భారతరత్న, భారత జాతి ముద్దుబిడ్డ అటల్ బిహారీ వాజ్పేయి గారు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కాకినాడ జగన్నాథపురం మండలంలో ఆయన వర్ధంతి కార్యక్రమం జిల్లా కార్యదర్శి శ్రీమతి మేడా విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశ చరిత్రలో రాజకీయాన్ని ఆయన ఆయన తాలూకా దీనికి మార్చి సుస్థిర ప్రభుత్వం, సమర్థ పాలన అందించిన ఏకైక ప్రధానిగా భారతదేశంలో నిల్చున్నారు. అలాగే ఆయన ఆధ్వర్యంలోనే ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా సరే గంటల్లో జర్నీ చాలా ఈజీ అయిపోవడం గల కారణం ఆయన స్వర్ణ చతుర్భుజి అనే కార్యక్రమాన్ని పట్టుకుని దేశంలో నలుమూలల నుంచి కూడా కాశ్మీర్ టు కన్యాకుమారి, అటక్ టు కటక్, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే రోడ్లని ఆయనే విస్తరించడం విస్తరించడం ప్రారంభించింది. ఎక్కడా కూడా మచ్చ లేని ప్రధానమంత్రిగా ఆయన కీర్తిని అందుకున్నారు. ఆయన ఆయన వర్ధంతిని ఈరోజు జగన్నాథపురంలో జ జరుపుకోవడం అనేది మా అందరికి కూడా ఆనందదాయకం.